హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మేకల మార్కెట్. విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవేలో హైవేలో ఊళ్ళోకి రావాలండి. నందిగామ ఊళ్ళోకి బస్ స్టాండ్ పక్కనే మార్కెట్. ఓకే, ఇంకా ఈ వీడియోలో వచ్చేసి గొర్రె పొట్టేళ్ళు గొర్రె పొట్టేళ్ళు ఏ రేట్లు చెప్తున్నారు, ఏంటి, ఎన్ని వచ్చాయి అనేది ఒకసారి చూపిస్తా. ఇక్కడ వచ్చేసి ఒక కట్ట ఉందండి. కట్ట ఏ రేటు చెప్తున్నారు ఏంటి అనేది చూద్దాం. ఎన్ని ఉన్నాయండి ఇవి?
నలభై.
నలభై. అమ్మారా ఏమైనా?
అమల.
అమ్మలేదు. నలభై అలాగే ఉన్నాయంట, ఇంకా ఏం అమ్మలేదు. ఎంత రేట్ చెప్పారు జత?
పద్దెనిమిది చెప్పా.
జత పద్దెనిమిది వేలు. జత వచ్చేసి పద్దెనిమిది వేలు చెప్పారు. చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. ఎవరైనా వస్తే ఎంతకి ఇస్తారు మినిమం? మొత్తం జత వచ్చేసి
పదహారున్నర.
పదహారున్నర. పద్దెనిమిది వేలు చెప్పారు, పదహారు వేల ఐదు వందలు ఆ రేంజ్, పదహారు అయినా కూడా వెళ్ళిపోతాయి ఇవి. ఈ పెద్ద మేకపోతులు ఎంత చెప్పినావు తాత? ఇవి రేటు ఎన్నున్నాయి ఇవి?
వాడి వాడి అది ఆడే రేటు లెక్కనే.
మూడు రెండు ఐదు ఆరు ఏడు. జత ముప్పై వేలు. ఇవి వచ్చేసి జత ముప్పై. ఇవి అమ్మారా ఏమైనా? ఇవి అమ్మలేదంట, తెచ్చినవి అలాగే ఉన్నాయి. పొట్టేళ్ళు అయితే పెద్దగా డిమాండ్ తక్కువ అండి పొట్టేళ్ళకి. ఇక్కడ మేకపోతులు ఉన్నాయి, ఇక్కడ కూడా పెట్టారు మేకపోతులు. ఇవి కూడా బేరం జరుగుతుంది.
లాక్ చేస్తున్నా కానీ వీడియోలో.
ఎంత చెప్పినావు బాబాయ్?
మరకల వరకే పన్నెండు వేలు చెప్పానండి.
మరక రెండు మరకలా? ఒకటి, ఇది ఒకటి. ఈ మరక వచ్చేసి పన్నెండు వేలు. ఆ మూడు పోతులు
ఈ మూడు పోతులు ఇరవై ఒకటి
ఇరవై మూడు కలిపా?
ఇరవై ఒకటి
మూడేళ్ళు ఒక్కొక్కటి ఏడు వేలు చెప్పారు. వాళ్ళు ఎంత అడిగారు?
ఎనిమిది వేలు మూడు వేలు అడుగుతున్నారు.
ఎనిమిదా? మరక ఒకటి వచ్చేసి ఎనిమిది వేలకు అడుగుతున్నారట. మరక ఒకటేనండి అడిగింది. ఇక్కడ పొట్టేళ్ళు కొన్న ఏమన్నా కనిపిస్తే ఏమనంటే ఇవాళ కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఎన్నున్నాయి? పదమూడు. ఏం చెప్పారు జత? జత ఇరవై వేలు చెప్పారు. పదమూడు ఉన్నాయంటండి. కొన్ని పడుకొని ఉన్నాయి, అందుకే క్లారిటీ కనిపించట్లేదు. జత వచ్చేసి ఇరవై వేలు చెప్పారు చెప్పడం.
ఫిక్స్డ్ రేట్లు ఏం కాదు, బేరాలు ఉంటాయి. పొట్టేళ్ళు అయితే చాలా అంటే చాలా తక్కువ, అసలు పెద్దగా ఏం రాలేదు. పెద్ద పెద్ద కట్టలు కూడా చాలా తక్కువ వచ్చాయి. ఏమైనా అమ్మిని ఏమో కనిపిస్తాయి అన్నా కూడా ఇవాళ కనిపి ఈ కట్ట వచ్చేసి బేరం జరుగుతుందండి. వాళ్ళు అడిగినా కూడా చెప్పరు, అందుకోసమే ఆ కట్ట ఎప్పుడు అడగను నేను. వాళ్ళని ఒకసారి అడిగాను, వాళ్ళు అడగట్లేదు, వాళ్ళు చెప్పరు. కొన్నారా ఇవి రెండు?
నీ వాటిలో ఎనిమిది పిల్లల పాటయా? నాలుగు మూడో వచ్చింది పొడే.
రెండు
ఇక్కడ
అసలు మూడో వచ్చే పొడే పిల్ల, నీ వాటిలో నాలుగు పిల్లలు, ఐదు పిల్లల పొడే పిల్ల.
ఎన్ని తెచ్చారు బాబాయ్? అక్కడ ఏదో బేరం గారు మళ్ళీ నేను చెప్తాను ఇక్కడికి రా అంటున్నారు, అందుకే ఇటు వచ్చింది.
జాగ్రత్తగా
అయిపోయిందా?
చెప్పు, ఎంత అడుగుతున్నారు, ఏం చదువుతున్నావు? టీవీలో రోజు చూస్తున్నాను.
నన్నా
ఏం చదువుతుంది?
జత ఒకటా?
జత
జత ఎన్ని తీసుకొచ్చారమ్మా మొత్తం?
పది.
ఎనిమిది. ఎనిమిది తీసుకొచ్చారు. అమ్మారా ఏమైనా?
అమ్మరా,
ఏం అమ్మలేదా? మొత్తం అలాగే ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ఏం అడుగుతున్నారు? ఏ పొట్టేళ్ళు అడుగుతున్నారు? ఎయ్యి మీరు అడిగి ఏది ఇదా?
మేము ఒకదాన్ని అడుగుతున్నాం, మాకు ఒకటి కావాలిదా?
ఎంత చెప్పింది అది ఒకటి?
ఇది ఒకటి పదమూడు వేలు చెబుతుంది.
మీరు ఎంతకు అడిగారు?
ఒకటి
ఒకటి పదమూడు వేలు చెప్తుంది. వాళ్ళు ఏం అడగలేదంటండి, ఇంకా బేరం అయితే జరుగుతుంది. అట్లా ఇక్కడ ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఒకటి రెండు పిల్లలే కొనే వాళ్ళు ఎక్కువ వచ్చారండి. పిల్లలు గట్టిగా ఒక పది పదిహేను అసలు కొనట్లేదు. కొనుగోళ్ళు అయితే ఏం జరగట్లేదు. ఏదో ఒక కట్టకాడ బేరం ఉంటుంది. ఈ కట్ట ఉట్టిగే ఉంది. మీయేనా? కావాలి. ఎన్ని ఉన్నాయండి ఇవి?
ఆరు పిల్లలు.
ఆరు పిల్లలా? ఆరు పిల్లలు ఉన్నాయంట. ఇవి వచ్చేసి ఎంత చెప్పారు? ఇవి ఎంత చెప్పారు? ఇవి వచ్చేసి చిన్న పిల్లలండి, మూడు నెలలు రెండు నెలలు మూడు నెలల కన్నా కూడా తక్కువ ఉంటాయి పిల్లలు. మూడు నెలలు కూడా పూర్తి పడి ఉండవు అసలు అయితే నాకు తెలిసి. పదకొండు వేల ఐదు వందలు చెప్తున్నారు ఇవి చెప్పడం. ఇంకా ఏమున్నా కొనుగోలు జరిగినాయి అయితే ఏమీ లేవు. ఇక్కడ వచ్చేసి ఎన్ని ఉన్నాయి? నాలుగు పొట్టేళ్ళ. మీయేనా?
మాయా మేడం.
ఎంత చెప్పారు ఇవి? జత వచ్చేసి ఇవి ముప్పై వేలు చెప్తున్నారంట. ఒక్కొక్కటి పదిహేను వేలు జత ముప్పై వేలు చెప్తున్నారంట. అమ్మారా ఏమైనా? వీళ్ళు మార్కెట్ పొట్టేళ్ళకి మార్కెట్ పడిపోయింది. ఎన్ని ఉన్నాయి తమ్ముడు ఇవి?
ఇరవై రెండు
ఇరవై రెండు ఉన్నాయా? ఎంత చెప్తున్నారు రేటు? పదమూడు వేలు జత. అమ్మారా ఏమైనా? ఏం అమ్మలే. జత వచ్చేసి పదమూడు వేలు చెప్తున్నారు. ఇవి వచ్చేసి ఇవాళ పొట్టేళ్ళు అయితే ఏమి అమ్మలేదని చెప్తున్నారు. ఎవరిని అడిగినా అమ్మలేదు అమ్మలేదు. ఇక్కడ బేరం జరుగుతుంది. ఇంకేమన్నా అడుగుదామంటే అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒక కట్ట ఉంది. మరి వీళ్ళు చెప్తారు.
ఎవరివి? మీయేనా? ఎన్ని ఉన్నాయి తమ్ముడు? పదకొండు. ఎంత చెప్పారు జత? ఇవైతే పదమూడు వేల ఐదు వందలు చెప్పారు జత. ఏ కట్టా సేల్స్ అయింది అయితే ఏమీ లేదండి. పెద్ద పొట్టేళ్ళు ఇక్కడ ఉన్నాయి, వీళ్ళు చెప్తారేమో. ఇవి వచ్చేసి ఒక్కొక్కటి ఇరవై వేలు చెప్తున్నారు చెప్పడం. అడిగారా బాబాయ్ ఎవరైనా? ఎంతకు అడిగారు?
ముప్పై ఐదు
జత ముప్పై వేలు. నలభై వేలకి అయితే నలభై వేలు అయితే ముప్పై ఐదు వేలకి జత అడిగారంట. మూడు ఒకటే సైజులండి, కాకపోతే రంగులు వేరు. అది పల్లది రెండు,
దానిమ్మలు దానిమ్మలు
అవి ఎర్ర పొట్టేళ్ళు. ఇక అది ముప్పై ఐదు వేలకు అడిగారు, ఆగిపోయింది. ఈ ఆటోలో ఏ అమ్మేశారంటే ఎంతకు అమ్మారు?
పదివేలు.
జత పదివేలు. ఏందా ఇవి వచ్చేసి జత పదివేలు లెక్క అమ్మారండి. ఎన్ని ఉన్నాయండి ఇవి?
పద్నాలుగు.
పద్నాలుగు పిల్లలు. పద్నాలుగు పిల్లలు ఉంటాయి. జత వచ్చేసి పదివేలు లెక్క సేల్స్ అయిపోయినాయి.
చెప్పలే అడుగుదా
అడుగు మరి ఎందుకు మా
ఇది ఒకటే కనిపించిందండి, సేల్స్ అయిపోయినాయి, ఇంకేం లేవు. ఇటు వచ్చేసి ఒక మూడు కట్టలు ఉంటాయి, ఈ కట్టలు చూద్దాం. ఇగో ఇక్కడ ఎన్ని ఉన్నాయి తమ్ముడు ఇవి?
నలభై ఉన్నాయి.
నలభై. అమ్మారా ఏమైనా?
ఏమమ్మా
ఏమి అమ్మలే ఇవాళ. మా
సరే తాళ్ళు
ఇవాళ మార్కెట్లో అయితే ఏం సేల్స్ జరగలేదండి.
జరగలేదు.
ఆ మందం ఉంది కదా మార్కెట్, మేకపోతులకు డిమాండ్ ఉంది. పొట్టేళ్ళు అసలు ఎవరా
హోటళ్ళకు మార్కెట్ లేదు.
పొట్టేళ్ళకి మార్కెట్ లేదంటున్నారు తమ్ముడు వచ్చేసి. ఎంత చెప్పారు ఇవి చెప్పడం రేటు?
ఇరవై ఏళ్ళు.
ఇరవై వేలు జత వచ్చేసి ఇరవై వేలుగా చెప్పారండి చెప్పడం. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. ఇక్కడ ఒక కట్ట ఉంది, ఈ కట్ట కూడా అడుగుదాం. ఇవన్నీ ఉన్నాయి బాబాయ్? ఇరవై ఆరు. ఎంత చెప్పారు రేటు? ఇరవై ఒకటి. ఇవైతే జత ఇరవై ఒక్క వెయ్యి చెప్పారు. మీరేమన్నా అమ్మారా? మీరు ఏమమ్మలే. అసలు అమ్మిన పొట్టేళ్ళే కాని రావట్లేదు. ఒక్కటన్నా అమ్ముంటే ఏమనంటే ఒక్కటి కూడా కనిపించట్లేదు. ఎవరు ఎవరియో కానీ పడుకోబెట్టారు ఇవి. ఇక్కడ మనుషులు లేరండి అడుగుదామంటే. ఇక్కడ వచ్చేసి పెద్ద పొట్టేళ్ళు ఐదు, అది కూడా ఇక్కడ ఐదు పొట్టేళ్ళు, ఈ పొట్టేళ్ళ వరకు కొనుక్కున్నారంట బాబాయ్ వాళ్ళు. ఎంత పడ్డాయి బాబాయ్? ఐదు లక్ష రూపాయలు పడ్డాయంట. ఒక్కొక్కటి ఇరవై వేలు పడ్డాయి అన్నారు. జత నలభై వేలుగా కొనుక్కున్నారు. ఇవైతే జత నలభై జత నలభై వేలు పడ్డాయంటండి. పెద్ద పొట్టేళ్ళు అది చూడండి క్లారిటీగా. ఓకే, ఇంకా మార్కెట్లో చూపిద్దామన్నా కూడా పొట్టేళ్ళు అయితే లేవు. ఒకటి రెండు ఏదైనా మిస్ అయిపోయి ఉంటే మిస్ అయిపోయి ఉండొచ్చు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.